హలో క్రియేటర్స్, ఈరోజు అయితే మోస్ట్ టాపిక్ ఒకటి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఈడ ఈడ హలో హలో ఈడ ఈడ కొంత మీకు దగ్గర ఉండి ఉండి ఊకే చూసి చూసి మీకు కూడా బోర్ అనిపిస్తుంది. అందుకే ఇట్లా కూర్చొని మంచి యథార్థంగా మాట్లాడుతున్నా. మీకు అన్ని విషయాలు అన్ని మొత్తం అన్ని టాపిక్స్ అన్ని తీసుకొని వచ్చిన. ఈ వీడియోలో మోస్ట్ మీరు తెలుసుకుంటారు ఏంటంటారు అంటే మంచి మంచి విషయాలు తెలుసుకుంటారు. మోస్ట్ కంటెంట్ యూట్యూబ్ తోనే స్కామ్లు ఏవే చేస్తున్నారు, అవి ఎట్లా ఉపయోగించుకుంటున్నారు అని చెప్పి మొత్తం అన్ని నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తా చూడండి. మీరు ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి. కొత్త వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు, మీ రిలేషన్లో ఉన్న మీ ఫ్యామిలీస్కు, ఇంకా మీ చుట్టుపక్కల విలేజ్లలో, ఇంకా మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టుపక్కల ఈ వీడియో అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. షేర్ చేస్తే మీరు షేర్ చేసిన వాళ్ళు మీరు అవుతారు. యూట్యూబ్ వల్ల స్కామ్లు చేస్తుంటారు. అంటే స్కామ్లు అంటారంటే ఇవి ప్రమోషన్స్ కానీ బ్రాండ్ ప్రమోషన్స్ కానీ చేస్తే ఏమవుతుంది అంటారంటే ఈ స్కామ్లు అనేది యూట్యూబ్ ప్లాట్ఫామ్ దాన్ని యూజ్ చేసుకుంటుండ్రు. యూజ్ చేసుకుంటే ఎట్లయితుంది అంటారంటే మీరు ఇంపాక్ట్ అనేది ఎక్కువ పుట్టిస్తుంది. ఎందుకంటారంటే మా దగ్గర వ్యూవర్షిప్ ఉంది కదా, మేము చేస్తాం కదా, అది కాకపోతే ఇది కదా అని. యూట్యూబ్ రూల్స్ ఎట్లా తీసుకొస్తుంది అంటే మీరు ఇవన్నీ యాప్స్ ప్రమోట్ చేస్తే స్కామ్లు అంటారు వీటిని. దానివల్ల ఇట్లా మొత్తం అంతా లింక్ క్లిక్ చేయండి, లింక్ క్లిక్ చేసి ఈ ట్రాఫిక్ సోర్స్ అనేది మనము వేరే దిక్కు అనేది ఎప్పుడు డైవర్ట్ చేయకూడదు. ఏదైనా సరే మనం టాపిక్ డైవర్ట్ చేసినాం అనుకో ఏం చేస్తుంది అంటే యూట్యూబ్ అనేది పసిగడుతుంది. యూట్యూబ్ పసిగట్టినప్పుడు ఈ ట్రాఫిక్ని మొత్తం అంతా డైవర్ట్ చేస్తుందని చెప్పి ఆన్లైన్లో మీ ఫేస్ని, మీ తలకాయని, మీ ముఖాన్ని ఇగో మీరు విగ్గు పెట్టుకొని చేసినా కూడా మీ ఆన్లైన్లో మీ ఫేస్ని అనేది ఇప్పుడు బ్లాక్ చేసి పడేస్తుంది. ఆన్లైన్లో ఏం అసలు ఇంత కూడా రాదు, అక్కడ కొత్త రూల్ తీసుకొస్తుంది. ఒక్కసారి మీ ఆన్లైన్లో మీ ఫేస్ మొత్తం బ్లాక్ అయిపోయింది అనుకో, అంటే మొత్తం ఎక్కడ ఏ ఛానల్ పోయి యాక్టింగ్ చేసినా మీకు రెవెన్యూ అనేది లేకుండా చేస్తుంది. యూట్యూబ్ అంటే అంత స్టాండర్డ్గా పనిచేస్తుంది. ఓన్లీ యూట్యూబ్ కంటెంట్ యూట్యూబ్లోనే చూడాలి. మీకు ఇంతగానో మొత్తుకొని ఎందుకు చెప్తున్నారంటే యూట్యూబ్లో చేసే కంటెంట్ యూట్యూబ్లో మాత్రమే చూడాలి, ఇంకా వేరే దాంట్లో మాత్రం ఏదనేది చూడరాదు. యూట్యూబ్లో సంబంధించిన వీడియోస్ యూట్యూబ్లోనే అప్లోడ్ చేయాలి. ఇంకా ఇవి తీసుకుపోయి ఇంకా వేరే దగ్గర తీసుకొచ్చి యాడ్ చేసి ఇట్లా మీరు చేస్తారనుకో యూట్యూబ్ అనేది ఒప్పుకోదు, యాక్సెప్ట్ చేయదు. యాక్సెప్ట్ తీసి నువ్వు వేరే దానికి ట్రాఫిక్ సోర్స్ అనేది డైవర్ట్ అనేది చేయరాదు. ఓన్లీ యూట్యూబ్ కంటెంట్ యూట్యూబ్లో చూడాలి. ఇంకేంటంటారంటే మీరు ఏం చేస్తున్నారంటే ఆర్గానిక్గా తొందరగా రావాలి, తొందరగా గెలవాలి, తొందరగా వాచ్ టైం రావాలి, తొందరగా 4000 వాచ్ అవర్స్ టైం వస్తుంది, 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు. వచ్చినాక ఏం చేయాలో తెలియదు, తెలియదు ఏం చేయాలో. యూట్యూబ్లో పాలసీ స్కిల్స్ ఏం తెలియకుండా తొందర తొందర రావాలి, తొందర తొందర చేయాలి, తొందర తొందరగా మనకు ఇది కావాలంటారంటే అట్లా తొందర పడితే అనేది యూట్యూబ్లో అనేది పనికి రాదు. యూట్యూబ్ అనేది సిస్టమేటిక్, చాలా సిస్టమేటిక్గా తీసుకుపోతుంది ఏదైనా సరే. ఏంటంటే నీ వీడియోస్ అనేది పబ్లిక్లోకి వెళ్ళాలి, ఆర్గానిక్గా చూడాలి పబ్లిక్ అనేది. నీ వీడియోస్ అనేది నువ్వు ఏం చెప్తున్నావు, నీ మాటలు ఏం అర్థమవుతుంది, ఈ వీడియోలో ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నది, పబ్లిక్ అనేది వాచ్ చేయాలి. పబ్లిక్ అనేది వాచ్ చేస్తేనే ఏదైనా సరే మనం చేయగలుగుతాం. కంటెంట్ అనేది దాన్ని కంటెంట్ అంటారు, కంటెంట్ అని చెప్తారు. ఏదైనా సరే మీరు ఇప్పుడు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారు వాచ్ టైంని, వ్యూస్ని, ఇంకా దీన్ని, అవి నిలబడవు. అవి మీరు పొద్దు మొత్తం మార్నింగ్ టైంలో ఫుల్ వ్యూస్ వచ్చేస్తాయి, మళ్ళీ సాయంత్రం కాగా తగ్గిపోతాయి. ఆ వ్యూస్ అనేది కౌంటింగ్ అనేది ఉండదు. పబ్లిక్ జనాలు అనేది చూడాలి. ఈ అల్గోరిథం ఎట్లా పనిచేస్తుంది అంటే, మీరు మంచి బ్రాండెడ్ కంటెంట్ మీరు క్రియేట్ చేసినప్పుడు, మీరు మంచి బ్రాండ్ అంటే మీరు ఇన్ఫర్మేషన్తో మంచి డిస్క్రిప్షన్ రాసుకొని కంటెంట్ మీరు రెడీ చేయండి. రెడీ చేస్తే మీకు అనేది మంచి ఫలితం అయితే ఉంటుంది. Quality content make then sure. క్వాలిటీగా కంటెంట్ అనేది క్రియేట్ చేస్తే ఎందుకు చూడరు? మీ దాంట్లో చెప్పే దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇన్ఫర్మేషన్ ఉంటేనే ఏదైనా సరే కంటెంట్ అనేది రిసీవ్ చేసుకుంటారు. మీరు ఈ యూట్యూబ్ అన్నది మీకు వ్యూస్ ఎందుకు తగ్గిపోతున్నాయి మీకు అది కూడా చెప్తాను. మీకు ఇంపార్టెంట్ విషయం ఇది, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేసి ఎక్కడ స్కిప్ కొట్టవద్దు, స్కిప్ కొట్టకుండా వెళ్ళిపోవద్దు మీరు. మీకు వ్యూస్ ఎందుకు తగ్గిపోతాయి, మీకు వాచ్ అవర్స్ ఎందుకు తగ్గిపోతాయి అంటారంటే నేను చెప్తా చూడండి. మీకు మీరు ఒక 1 మంత్ తీసుకోండి. ఒక 1 మంత్ లోపల డైలీ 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 మీరు ఏమైనా సరే వీడియో అప్లోడ్ చేస్తుంటారు. వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్ అల్గరిథం అనేది అర్థం చేసుకుంటుంది, ఈ టైంకు వీడియోస్ వస్తాయి, వీడు మా వీడియోస్ అప్లోడ్ చేస్తాడు, వీని టైం రిలీజ్ చేయాలి ఈ టైంకి అని చెప్పి యూట్యూబ్ అల్గరిథం అనేది అర్థం చేసుకుంటుంది. నువ్వు ఒక 1 మంత్లో డైలీ పోస్ట్ చేసుకుంటా, ఇంకో నెక్స్ట్ మంత్లో ఎప్పుడో ఒక 2 వారాలకు ఒకసారి, 3 వారాలకు ఒకసారి, 4 వారాలకు ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తే యూట్యూబ్ అల్గరిథం అనేది ఏం అర్థం చేసుకుంటుంది, వీడు ఎప్పుడు అప్లోడ్ చేస్తాడో తెలియదు, అసలు ఈ వీడియోస్ ఎప్పుడు వస్తాయో తెలియదు అంటే మళ్ళీ రీక్రియేషన్ చేసుకుంటుంది. అంటే మళ్ళీ దాని నీ టైమింగ్ అనేది యూట్యూబ్ అనేది అల్గరిథం అనేది అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటుంది. ఈ అంత టైం ప్రాసెస్ ఇది. నువ్వు రెగ్యులర్గా కన్సిస్టెన్సీ అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటారంటే, ఓహో ఈ టైంకు వీడియోస్ వస్తాయి. ఇప్పుడు MANAKODANGAL ఛానల్ ఉంది, MANAKODANGAL ఛానల్ నవీన్ అనే పర్సన్ ఈ టైంకు వీడియోస్ రిలీజ్ చేస్తాడు, ఈ టైంకు వీడియోస్ వస్తాయి, మేము రిలీజ్ చేయాలి రాబాయ్ అని చెప్పి ఇట్లా యూట్యూబ్ అనేది అర్థం చేసుకుంటుంది. అల్గరిథం అర్థం చేసుకుని ఏం చేస్తుంది అంటే, ఈ టైం వరకు ఇప్పుడు నేను మన ఛానల్ ఎప్పుడు వస్తాయి, పొద్దున మార్నింగ్ టైంలో 7కి వస్తుంది ఒక షార్ట్ వీడియో, సాయంత్రం ఈవినింగ్ వస్తుంది short video, long video ready ఉంటే అప్లోడ్ చేస్తాం, లేదంటే కొంచెం లేట్ అయినా కూడా మేము అప్లోడ్ చేస్తాం. ఏవైనా సరే మీరు 2 రోజులకు ఒకసారి అప్లోడ్ చేస్తుండ్రా, డైలీ అప్లోడ్ చేస్తుండ్రా, ఒక వారానికి ఒకసారి అప్లోడ్ చేస్తుండ్రా అనేది యూట్యూబ్ అల్గరిథం అనేది దానికి చైన్ సిస్టమ్ అర్థమై ఉంటుంది. మీరు మధ్యలో స్టాప్ చేసిండ్రు అనుకో ఏమవుతుంది, వీడి వీడియోలు ఎప్పుడు అప్లోడ్ చేస్తాడో తెలియదు, ఏం తెలియదు అంటే చెప్పి మళ్ళీ నువ్వు నెక్స్ట్ వీక్లో మళ్ళీ అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటారు అంటే యూట్యూబ్ అనేది మళ్ళీ అర్థం చేసుకుంటుంది, ఓ ఈ టైంకి వస్తున్నాయి మళ్ళీ వీడియోస్ అని చెప్పి. నువ్వు ఎన్నిసార్లు ఇట్లా చేస్తే నీకు గ్యాప్ అనేది వచ్చేస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు ఏంటంటే నీ వ్యూవర్షిప్ అనేది తగ్గిపోతుంటుంది. వ్యూస్ తగ్గిపోనికి మెయిన్ కారణం ఏంటంటే ఇదే కారణం, మెయిన్ రీజన్. యూట్యూబ్ వాళ్ళు మొత్తం అంతా సెర్చ్ చేసి చెప్పింది ఏంటంటే ఇదే.
మీరు డైలీ చేయండి. మీరు చేసేది మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉన్నాయా అని చెప్పి యూట్యూబ్ చూడాలి. మీ ఓన్ కంటెంట్ ఉండాలి. మళ్ళీ చేయండి కదా, రోజు అప్లోడ్ చేయండి కదా అని చెప్పి మీరు షేర్, నేను చెప్పిన కదా, షేర్ షాట్ వీడియోలు డౌన్లోడ్ ఇవి ఈ వీడియోస్ తీసుకొచ్చి అవి చూడడానికి మంచిగా అట్రాక్షన్ కొడతాయి. కానీ అవి తీసుకొచ్చి మీ యూట్యూబ్ ఛానల్లో దొబ్బుకున్నారు అనుకో, ఏమవుతుంది అంటే మొత్తం మురికి మురికి అయిపోతాయి, మురికి మురికి అయిపోతాయి, మొత్తం అంతా మీ ఛానల్ అంతా డెడ్ అయిపోతుంది. వేరే వాళ్ళ కంటెంట్ పెట్టొద్దు, మీ మొబైల్ రికార్డ్తోని మీరు పెట్టాలి. మీ ఊళ్ళో ఏం జరిగినా కూడా ఏం ప్రతి కేటగిరీకి సంబంధించిన వీడియోస్ అనేది రిలీజ్ కావాలి. రిలీజ్ అవుతుంది అంటే నేను ఒక్కనే ఉన్న ఛానల్లో నేను క్రియేట్ చేయడానికే వేల కోట్ల మంది ఉన్నారు, కోట్ల మందిలో ఇప్పుడు ఎన్నో వరల్డ్లో మన ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు, అందరూ చూస్తారు. కంటెంట్ ఉండాలి కదా, కంటెంట్ ఉంటేనే కదా చూసేది. కంటెంట్ లేకపోతే ఎవరు చూస్తారు చెప్పు. ఏదైనా సరే కంటెంట్ మీరు క్రియేట్ చేయడానికే మీరు ట్రై చేయండి. నేను చెప్తున్నా కదా, ఆర్గానిక్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎక్కడ పోవు, అవి ఎన్ని రోజులు తగ్గిపోవు, అవి అట్లే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఛానల్లో మీరు ఎవరిని ఇంప్రెషన్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ఛానల్ తీసుకోండి, MANAKODANGAL ఛానల్ పోయి చూడండి, డైలీ వ్యూస్ అట్లే ఉంటాయి. అవి తగ్గవు పెరగవు, అటు పెరుగుతుంటాయి, తగ్గవు పూరా. ఇవి ఆర్గానిక్ మీరు ఇట్లా పైసలు ఇచ్చి అవి రోబోటిక్ క్యాప్చర్స్. ఇప్పుడు నేను చెప్పిన కదా, మొన్ననే వచ్చింది 15 వచ్చిన పెద్ద రూల్ వచ్చింది, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది క్యాప్చర్ చేస్తుంది, పట్టేసి యూట్యూబ్ టీంకు పంపిస్తుంది. ఓహో ఇవి మొత్తం అన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు డబ్బులు ఇచ్చి మీరు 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 ఉట్టిగా మీరు లాస్ అయిపోతారు. మీకు డబ్బులు లాసు, మీకు టైం లాసు, మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్లో మళ్ళీ ఫలితం లేకుండా పోతుంది. అట్లా పని చేయరాదు, అట్లా శుద్ధికి పోరాదు. మీరు జెన్యున్గా నేను చెప్పిన కదా, మీకు మాట్లాడిన రావాలి, మాట్లాడిన వస్తేనే ఏదైనా సరే కంటెంట్ అవుతుంది. కంటెంట్ కాకుండా ఉండాలంటారంటే మీరు ఏ పని చేయలేరు. మీరు మెయిన్ తెలుసుకోవాల్సింది ఇది. ఏమైనా సరే మస్తు ఉన్నాయి కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి. పొద్దున్న లేచి రోజు ఏం కూర తింటావు ఏం బువ్వ తింటావు అనేసి చెప్పనికి రాదా? కంటెంట్ క్రియేట్ చేసుకుని ఇంకే చెప్పాలి, చేయాలంటే ఆలోచనలో ఉండాలి, ధైర్యం ఉండాలి, ఏదైనా సరే కొంచెం ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఏమైనా చేయొచ్చు. చేయడానికి అసాధ్యమైన పని అన్నది ఈ ప్రపంచంలో ఇంకా లేదు. మంచి చేయాలంటే ఏదో మంచి ఆలోచించండి, మైండ్ పెట్టి మంచిగా ఆలోచిస్తే ఇదవుతుంది. మీరు డబ్బులు ఇచ్చి కొన్ని కొన్ని మీరు చేస్తే మీకు డబ్బులు లాసు, మీకు టైం వేస్ట్, మీ ఛానల్కు ఫలితం లేకుంటుంది. అట్లా పని చేయరాదు. ఓకే, మీరు మంచి కంటెంట్ క్రియేట్ చేయడానికి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా డెఫినెట్గా మీరు సక్సెస్ఫుల్ అనేది మీరు తీసుకుంటారు. యూట్యూబ్ అనేది నేను చెప్తున్నా కదా, స్లోగా తీసుకుంటుంది. కానీ ఒక్కసారి మీరు దాంట్లో మీరు ఒక్కసారి నెగ్లెక్ట్ చేయకుండా మీరు కంటెంట్ పోస్ట్ చేసుకుంటే మీరు ఒక్కసారి నెగ్గింటారు అనుకో, మీకు ఆటోమేటిక్గా నీకు వస్తుంది. రాకుండా అనేది ఏది ఉండదు. మనం ధైర్యం చేయాలి, ధైర్యం చేస్తేనే ఇదవుతుంది. ఫేస్ చూస్తారు, ఏం చూస్తారు, ఏం చూస్తారు చెప్పు? ఏం చూడడానికి అందరి దగ్గర ఉండేది గవే సామాన్లు. మనం మనిషి దగ్గర స్కిల్స్ ఏమున్నాయి, మనం ఎందుకు ఇది చేయాలి, ఎందుకు భయపడాలి మనము? అదే భయపడిన వాళ్ళు ఇది చేసిన వాళ్ళు మొత్తం అంతా ఉండే చేసి మంచిగా ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకుంటున్నారు. మీకు ఎందుకు వస్తలేదు అది? డబ్బులు ఇచ్చి తీసుకున్నది ఎప్పటికీ మీది కాదు, మీరు ఓన్గా మీరు క్రియేట్ చేసుకున్నదే కంటెంట్ మీదవుతుంది. మీరు క్రియేట్ చేసి చూడండి, మీరు ప్రాక్టీస్ చేయండి ఫస్ట్. మీరు రాకపోతే డబ్బులు ఇచ్చి మాత్రం మీరు ఇట్లా ఆర్గానిక్గా మీరు తెచ్చుకుంటేనే మీకు ఏదో డబ్బులు ఇచ్చి మీరు తెచ్చుకున్నారు అనుకో, వాచ్ టైంని వ్యూవర్స్ని ఇవన్నీ ఏమవుతుంది అంటారంటే ఇవి మీకు ముందల ఫ్యూచర్ అనేది ఏమి ఉండదు. యూట్యూబ్ అంతా అంత స్టాండర్డ్, అంత మంచి ప్లాట్ఫామ్. మీరు ఇంత మంచి ప్లాట్ఫామ్ వదిలిపెట్టి ఊకే మా మందికి చెప్పిన మాటలు ఎందుకు నమ్ముతారు? ఇప్పుడు గొర్రె ఎవరిని నమ్ముతుంది? కషాయాన్ని నమ్ముతుంది. మీరు చేసే పని కూడా అదే పని. డబ్బులు ఇచ్చి మీరు మీ ప్రమోషన్స్ అన్ని చేసుకోరాదు. మీరు ప్రమోషన్స్ అంటే అసలు మీ ప్రమోషన్ గురించి తెలియదు. అసలు ప్రమోషన్స్ ఏందంటారంటే నేను ఇదివరకు ఒక వీడియో చేసిన, ఆ వీడియోలో వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఇంకా చేస్తాను మీకు అసలు ప్రమోషన్స్ అంటే ఎట్లా చేస్తారు అసలు. ఊకే ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా మీకు చూపించుకుంటా చేస్తాను నేను. మీకు వీడియోలో ఏదైనా కనబడ్డదానికి అదే ప్రమోషన్ కింద కన్వర్ట్ అవుతుంది యూట్యూబ్లో. అంతే మరి అట్లా ఉంటుంది. యూట్యూబ్ అంటే అంత స్టాండర్డ్, అంత పవర్ఫుల్ ఉంటుంది. అందుకే మీరు make then quality content creation very definitely high definition ఉండాలి, మంచిగా ఉండాలి కంటెంట్ అనేది. కంటెంట్ క్రియేట్ చేస్తే ఏదైనా వ్యూవర్కి అట్రాక్ట్ అవ్వాలి చూస్తే. నేను మీకు ఏం చెప్పినా మంచి హుక్స్ వాడండి. మీరు స్టార్టింగ్లో మంచి హుక్స్ వాడితే మీకు ఎగ్జాక్ట్గా అనేది వ్యూవర్షిప్ అనేది మంచిగా వస్తుంది. మీకు ఏం డౌట్ ఉంటే కూడా మన ఛానల్లో మీరు కామెంట్ చేయండి. మీరు మన ఛానల్లో ఒక బ్రదర్ ఏమని అడుగుతున్నంటే కామెంట్ చేస్తే మా పేరు స్క్రోల్ అవుతుంది, మాకు భయం అవుతుంది, సిగ్గు అవుతుంది అని చెప్పి అంటారు. నా ఫేస్బుక్ ఉంది, నా ఫేస్బుక్లో చేయండి మీరు. మీరు మీకు యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ వస్తే ఒక బ్రదర్ ఇట్లా పెట్టిండు, ధైర్యం చేసిన వాళ్ళు పెడతారు, ధైర్యం చేయని వాళ్ళు ఏమైతే కొంచెం భయపడతారు. అంటే తెలుసుకోనికి ఏదైనా సరే యూట్యూబ్లో తెలుసుకోనికి డౌట్, నా ఫేస్బుక్ ఉంది, నా ఫేస్బుక్లో చేయండి, మెసెంజర్లో చేయండి. మీకు మంచిగా ఏ డౌట్ ఉన్నా కూడా మీకు చేసి మీకు తీసుకొని వస్తా. మీకు తీసుకొచ్చి మీకు డెఫినెట్గా మీకు క్లారిఫై అనేది చేస్తా. మీకు చెప్తున్నా కదా, ఓన్ కంటెంట్ ఉండాలి. ఎవరు చెప్పిన మాటలు విని మీరు తొందరపడి మీరు యూట్యూబ్లో మీరు చేసినట్టే యూట్యూబ్లో సాధించలేరు మీరు. యూట్యూబ్ అనేది చాలా స్టాండర్డ్ ప్లాట్ఫామ్, చాలా చాలా బెస్ట్ అంటే బెస్ట్, చాలా ప్లాట్ఫామ్. నేను చెప్పిన కదా, ఫేస్బుక్ ఉండదు ఊకే ఉల్లిపాయలకు టమాటాలకు ఊకే ఖర్చుల మీదకి వస్తాయి. యూట్యూబ్ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్, చాలా స్టాండర్డ్ ఇది యూట్యూబ్ అంటే. అందుకే మీకు మంచి క్వాలిటీ కంటెంట్ తీసుకొచ్చి మీకు దీంట్లో పెట్టినట్టు మీకు ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్ అనేది మీరు తీసుకుంటారు. ఓకే, మీ ఫ్రెండ్స్లలో, మీ రిలేషన్లో, ఇంకా ఇదివరకు మీ గ్రూప్లలో మొత్తం షేర్ చేయండి. మనకు సపోర్ట్ అనేది మీ ఛానల్కు మీకు మాకు అనేది ఒకే విధంగా ఉండాలి. మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం అనేది వద్దు. ఓకే, మా ఛానల్ని ఫాలో అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేది మేము ముందుకు తీసుకొని వస్తాం. అంతవరకు మేము ఉంటాం.